నగరాభివృద్ధికి ప్రణాళిక బద్దంగా కార్యాచరణ చేపడుతున్నట్లు రాష్ట్ర వ్యవసాయ మార్కెటింగ్ సహకార చర్నేత జౌలి శాఖల మంత్రి తుమ్మర నాగేశ్వరరావు అన్నారు శనివారం మంత్రి జిల్లా కలెక్టర్ ముజ్మిల్ ఖాన్ పోలీస్ కమిషనర్ సునీల్ దత్ నగరం మేయర్ పునకొల్లు నీరజల్లతో కలిసి నూట తొంభై లక్షల మున్సిపల్ నిధులతో ఆధునికరించిన సారథి నగర్ మామిళ్లగూడెం రైల్వే అంటబ్రిడ్జ్ ప్రారంభోత్సవం చేశారు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పేద ప్రజలకు ఉపయోగపడాలని తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే రైల్వే అధికారులను కలిసి రైల్వే అంటర్బ్రిడ్జ్ మంజూరు చేసుకున్నట్లు తెలిపారు తర్వాత ప్రభుత్వంలో ఉండగా నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసుకున్నట్లు తెలిపారు తిరిగి గత సంవత్సరం పనులు చేపట్టి సంవత్సర కాలంలోనే పట్టుబట్టి సమస్యలు పరిష్కరించి పనులు పూర్తి చేసుకుని ఉపయోగంలోకి తెచ్చుకున్నామన్నారు ప్రభుత్వం కాంగ్రెస్ ఉన్నా నేను ప్రతిపక్ష శాసనసభ్యుడిగా ఈ నియోజకవర్గంలో నాకు అవకాశం ఇచ్చినప్పుడు అంతవరకు నాకు దృష్టిలో లేదు అంతకుముందు మంత్రిగా ఉన్నా కూడా ఈ యొక్క కార్యక్రమం నా దృష్టిలో లేకపోవటం మూలానా నన్ను మీరు శాసనసభ్యుడిగా ఎన్నుకునేటప్పుడు అంజయ్ గారు ఈ ప్రాంత ప్రజలందరూ మా కోరిక ఇది అని చెప్పారు దానికోసం శాసనసభ్యుడిగా సౌత్ సెంట్రల్ రైల్వే జీఎం గారిని అధికారులను కలిసి వాళ్ళు కూడా టెక్నికల్గా ఇది సాధ్యం కాదు అని చెప్పి చాలా సార్లు రిపోర్ట్ ఇచ్చారు లెవెల్స్ లేవు ఇక్కడ సాధ్యం కాదు తప్పదు మేము ఇయ్యలేము అని చెప్పి కూడా చెప్పారు అయినా సరే అనుకున్నాం కాబట్టి ఎట్లయినా చేయాలి ఈ ప్రజల కోసం అని చెప్పి శాసనసభ్యుడిగా ఉన్నప్పుడే ప్రతిపక్షంలో ఉన్నప్పుడే శాంక్షన్ తీసుకున్నాం తర్వాత మళ్ళీ గవర్నమెంట్లో నేను శంకుస్థాపన చేశాం చేసిన తర్వాత మార్పులు దీపక్ గారు చెప్పారు నర్సింహారు చెప్పారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ తెలుసు దీని గురించి పెద్దగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు కానీ మళ్ళీ మొన్న మళ్ళీ నన్ను మీరు ఆశీర్వదించారు ఇదే రోజు ప్రమాణం స్వీకారం చేసే అవకాశం ఇచ్చారు తప్పకుండా మళ్ళీ సంవత్సర కాలంలోనే పూర్తి చేస్తామనుకున్నాం కమిషనర్ గారు కానీ మున్సిపల్ అధికారులు పట్టుబట్టి కలెక్టర్ గారి ఆదేశాల మేరకి ఈ సమస్యలన్నింటినీ పరిష్కారం చేసి ఈ రోజు ప్రజా ఉపయోగంలోకి తెచ్చినందుకు జిల్లా అధికారులకి మున్సిపల్ అధికారులకి ప్రత్యేక ధన్యవాదాలు ముఖ్యంగా ఖమ్మం పట్టణానికి సంబంధించిన పనులన్నీ కూడా బాల్సాన్ గారు చెప్పారు జరగబోయేవి కూడా చెప్పారు తప్పకుండా డిఎఫ్ఓ గారు చెప్పిన వెలుగు మట్ల మళ్లీ సంవత్సర కాలంలో దానికి ఒక